ఇప్పుడు టీజర్ చూస్తే చాలా పాజిటివ్ వైబ్ ఉందండి.
యా
మీరు చేసిన ఇంతకుముందు సినిమాల కన్నా ఇది ఒక డిఫరెంట్ సినిమా అన్నది చూస్తేనే తెలిసిపోతుంది.
యా
అందులో మీరు అమ్మాయిలా బిహేవ్ చేయటం అదంతా హార్మోన్స్ లోపమా లేకపోతే క్యారెక్టర్ లోపమా?
హార్మోన్స్ లోపం ఏం లేదు సార్.
క్యారెక్టరైజేషనా?
హార్మోన్స్ లోపం అంటే కేసులు ఎత్తేస్తారు.
నేను అసలు ఆ జోలికి వెళ్ళా.
హార్మోన్స్ లోపం ఏం లేదు సార్. కాదు కాదు, అంటే ఒకటేంటంటే ఆబ్వియస్లీ
అంటే ఆ క్యారెక్టర్ ఏంటని అడగడం కోసం అలా
అంటే హార్మోన్స్ లోపమే ఉండదు, బట్ ఈ he behaves like that for cinema చూస్తే అర్థమైపోద్ది. అదే నేను చెప్పా కదా, నాకు చాలా అతి మంచితనం ప్లస్ చాలా నాకు చాలా నచ్చిన ఎమోషన్ అదే.
అతి మంచితనం మీ ఒరిజినల్ క్యారెక్టర్.
అదే it comes towards end of the film, అక్కడ అర్థమవుతుంది why he's like this అని చెప్పి. సో అది హార్మోన్స్ లోపం కాదు కానీ అంటే క్యారెక్టర్ అలాంటిది. And he grows up with single mom. So అందుకే వంట చేయడం నేర్చుకుంటాడు, ముగ్గులు వేస్తాడు, ఆడి ప్రొఫెషన్ శారీ డ్రైపింగ్.
ఓకే
సో ఈ చాలా మిస్అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఈజీ ఆ క్యారెక్టర్ని.
ఓకే అదేలేండి, మామూలుగా కూడా అదే కదా ప్రాబ్లం. అంటే మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి తప్ప తెలియదు మీ క్యారెక్టర్ ఇది. అంటే మీరు ఎవరితో క్లోజ్గా ఉంటారు కదా.
ఈ ఇట్లా కొడితే పది మంది తెలుసు నాకు.
అది ఇండస్ట్రీలో కూడా ఎవరు చేసిన సినిమాలు చేసిన డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు కూడా చాలా తక్కువ మంది మీతో.